చమత్కార పద్యం అండి. మన తెలుగు భాషలో ఉన్న అదృష్టం ఇది. వడలి నిండా కన్నులుండు నింద్రుడు కాడు, కంఠమందు నలుపు కాదు శివుడు, ఫనుల బట్టి చంపు పక్షీంద్రుడా కాదు, దీని భావమేమి తెలుసుకొనుడు. చూడండి, ఒళ్ళంతా కన్నులుంటాయి కానీ ఇంద్రుడైతే కాదంటండి. మెడ నల్లగా ఉంటుంది, శివుడికి కూడా మెడ నల్లగా ఉంటుంది కదా, కానీ శివుడు మాత్రం కాదు. పాములను పట్టి చంపేస్తాడట. పాములను పట్టి చంపేది ఎవరండి? గరుడు. కానీ పక్షిరాజు గరుడు కాదు. ఇదేమిటి, దీని భావం ఏమిటి? ఈ చిన్న ప్రయత్నాన్ని అందరికీ అందేటట్టు చేయాలి అంటే గనక దానికి మీ సపోర్ట్ చాలా అవసరం అండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, మిగిలిన వాళ్ళకు కూడా తెలిసేటట్టు చేయండి. Thank you.